ఎన్ని కాయలు ఉన్నాయి?
పెద్ద పెద్ద కాయలంతా ఉన్నాయి, పోయింది, తీసుకురామని సార్.
మేము యూట్లతో పోతే ఈ నష్టం అంతా చూసి అంత దేశంలో ఉండే ప్రజలంతా చూడాల స్పంది.
వీఆర్ఓకే ఫోన్ చేయండి, ఏమని అడగా?
నిన్నటి నుండి ఇది ఇంత జరుగుతా ఉంది, ఇప్పుడు వచ్చిండావు కదా డ్యూటీలోకి.
ఎలుగులో స్వీట్లు కట్టుకునే వాళ్ళు టెంకాయలు అమ్ముకొని పెడతా ఉన్నారు. రాజేష్ అంటే ఇంత చేయండి అని చెప్పండి మీరు.
స్వామి ఇంత అడిగితే అంటాడు.
ఈఆర్ఓనా?
అందుకే ఈ దేశంలో ఉండే ప్రజలంతా
ఈఆర్ఓనా లేక రాజకీయ నాయకుడు అని తెల్లదు. ఈఆర్ఓ రాజకీయ నాయకుడు అయిపోయినాడు సార్ ఈడ. ప్రభుత్వంలో రాజకీయ నాయకుడు అయిపోయినాడు.
దేవుడే చూసుకుంటాడు, నేను తప్పు చేసింటే భగవంతుడే చూసుకుంటాడు. నేనైతే ఇంక ఇక్కడ వర్క్ చేయను, నాకు అవసరం లేదు.
నువ్వు లేదని నువ్వేం చేస్తావో? నా కాలు పట్టుకోమని కొట్టేస్తావు. ఎందుకు? చేయాల్సిందే. పుణ్యం కట్టుకునే, పుణ్యం కట్టుకునే మాకే. అన్నం పుణ్యం కట్టు, అంత నా మాటలు అంతా నీ మీదే పడుతుంది. ఉండు.
నేను తప్పు చేయంటే నేను అనుభవిస్తాను, నేను గ్యారంటీ.
ఇంకొక సెక్రటరీ
నేను తప్పు చేయంటే నేను అనుభవిస్తాను, పోయా.
రాయిలు పెట్టించేసి వాస్తు చూపించే వచ్చారు, మాటలు పోయినారు. ఆ వినాయన్న ఈసారి చేయండి.
అనక ఇప్పుడు అనక కోర్టు ఇంకా నేను హైకోర్టు ఇంకా స్టే తెచ్చినాను. స్టే తెచ్చినా ముందు హైకోర్టు ఇంకా స్టే తెచ్చినప్పుడు రాజేష్ స్వామి వచ్చి హైకోర్టు పేపర్లో చింపేశా. పోతే పని నేను అది వదిలేస్తే, ఇప్పుడు అనక కోర్టు ఇంకా స్టే తెచ్చింటే కూడా వచ్చి ఊరికే గలాట పోయింది, గలాట చేసి మమ్మల్ని కొట్టి అధ్వానం చేస్తా ఉన్నారు. అది ఏం మనసులో పెట్టుకున్నారో అదేమో. లే చేసుకోవాలంటే కూడా రోడ్డు చేసుకొని ఆ ఊరు పెద్ద మనుషులు వచ్చి నా చేయిలు పట్టుకుంటే నా ఇడుస్తాను నా 12 అడుగులు రోడ్డు అని కూడా చెప్పింటే దానికి కూడా టిక్కరిచ్చి వచ్చి ఇట్లా టిప్పర్లు పెట్టి ముందు చేస్తా ఉన్నారు. 2016లో మంత్రి పదవిలో ఉన్నప్పుడు మాకు సైట్లు రాయిచ్చినారు, ఆ సైట్లు ఇయ్యలేదు. భూమి ఇస్తామంటే భూమి ఇయ్యలేదు. దౌర్జన్యంగా అన్యాయంగా మమ్మల్ని వైద్యం చేస్తా ఉన్నారు.
మేమేమన్నా మీ సొత్తుకేమన్నా వచ్చి ఎవరి భూములు లేకన్నా వచ్చింటే మాకు శిక్షించండి. మా సొమ్ముకొచ్చి మమ్మల్ని కొట్టి హాస్పిటల్ పాలు చేసి ఒక ఆయన హాస్పిటల్లో కాలు నడుము ఇరిగిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యినాడు. దానికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే కూడా వాళ్ళు శ్రద్ధ ఎత్తుకోలేదు.
నిన్న ఈడ రోడ్డుకి మన్ను తోలుతాండ్రి. మా భూమిలో మేము టే తెచ్చినాము హైకోర్టుకు పోయేసి. మాకి హైకోర్టులో ఏదో పరిష్కారం అవుతుంది అనేసి మేము చెప్తే, మా భూమి పట్టు మన్ను తోలొద్దండ, ఏం చేయొద్దండ, మేము ఇట్లా టే తెచ్చి పెట్టుకున్నాము అనేసి కంప్లైంట్ ఇచ్చి, మేడం వచ్చి, ఎస్ఐ మేడం వచ్చి వాళ్ళ భూమి పట్టు చేయొద్దండ, ఆ పక్క చేసుకోండి అని చెప్పినారు. మా భూమి దగ్గర మేము కూర్చోంటిమి, టిప్పర్లు మన్ను తోలుతాండ్రి. మేము మా పిల్లలంతా కూర్చోంటిమి. వాళ్ళు వచ్చి మీరు కూర్చొని ఉన్నా కూడా మీ మీద కూడా ఎక్కిచ్చేదే, మీ శవాల మీద కూడా రోడ్డు వేసేదే, మీరు ఏడ చెప్పుకుంటారో చెప్పుకోండి అండ్రి. నిన్నంతా గొడవ పడితిమి. మళ్ళీ మేడం, ఎస్ఐ మేడం వచ్చినారు. వచ్చి వాళ్ళ భూమి పట్టు చేయొద్దండ, వాళ్ళు టే తెచ్చుకుంటారు, రేపు ఎంఆర్ఓ వస్తాడు, ఎంఆర్ఓ వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళు పక్క చేసుకోండి అని చెప్పిరి. చేసుకుని మేడం చెప్పిన దానికి మళ్ళీ మా పిల్లల్ని స్టేషన్ దగ్గర తోడుకోపోయిరి. రాత్రి 10 వరకు ఆడే ఉండ్రి. మళ్ళీ ఇంక ఇంటికి పంపించి పోయి ఇంట్లో ఉండండి, ఏం గొడవలు పెట్టుకోవద్దండ, వాళ్ళకి కూడా నాగిరెడ్డిపల్లి వాళ్ళు కూడా చెప్పిరి, వాళ్ళ పక్క ఏం చేయొద్దండి అని. అయినా కూడా వాళ్ళు వచ్చి రాత్రికి రాత్రే వచ్చి మిషన్లు తెచ్చి మా మాండ్లంతా కోసేసి మాకు నష్టం కలిగించినారు. ఇప్పుడు మా పిల్లోళ్ళు, మా ఇంటాయన వస్తానే ఉంటాడు, నీళ్ళు మోటార్ వేసేదానికి అన్ని ప్రాణాలు తీసేదా. ఇప్పుడు మాండ్లు కోసినారు, ప్రాణాలు తీరని గ్యారంటీ ఏం లేదు. మా ప్రాణాలకే ముప్పు ఉంది. ఇప్పుడు మా భూమి దగ్గరికి వచ్చాకే మా భూమి దగ్గరికి మాకు భయం వేస్తా ఉంది. ఇంత నష్టం కలిగించిండారు, అందరూ చూడాలా, ఇది తప్పా ఒప్పా అనేసి అందరూ దేశ ప్రజలంతా చూసి ఇది న్యాయమా అన్యాయమా అని చూసి మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటాం.
సార్, మా కడుపు కాలే తెలుస్తుంది సార్. కడుపు కాలే తెలుస్తుంది ఆయన గురించి.
ఏం పా, ఈ రామాయణం చేస్తుంటావా ఆ ఊర్లో ఉండేది అక్కడ.
అన్నా, ఆడికి వచ్చేస్తానన్నా, అంతా ఈయన చెప్తాడు మా భాగవతాలు మొత్తము. ఏమి మేము అంత ఇదైపోయినా మేమే? జేసీబీ తగ్గించేయండి అంటాడు. కోర్టులో డీలింగ్ మాట్లాడేది.
నువ్వు వచ్చి ఎంక్వైరీ చేయలేదే మాకు?
ఎంఆర్ఓ సార్కి చెప్పాలని ఏమి? ఎంఆర్ఓ సార్కి చెప్పాలని ఏమి? మాట్లాడతానే
మీరు ప్రూవ్ చేయండి, మీరు ప్రూవ్ చేయండి అంతే. తమాషా ఏమో, నేనే, నేనే అంటే.
అవును, అవును, నువ్వే, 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 నువ్వే. ఎవరు లేదు మాకు.
ప్రూవ్ చేయి.
ప్రూవ్ ఏం చేయాలి? డైరెక్ట్‌గా చెప్తాం, మనిషి సరే చంపేయ్. అప్పుడు ప్రూవ్ కాదు. మేమే ప్రూవ్, మేమే ప్రూవ్. నీకు ప్రూవ్ కావాలంటే ఇదే ప్రూవ్.
నేను చెప్పేది వచ్చింది.
ఇదే ప్రూవ్. నేను చంపేయ్, ఏ ప్రూవ్ లే. చంపేయ్, ఏ ప్రూవ్ లే.
మీరే కొనుక్కుంటాం స్వామి.
అంతే.
ఏం చేస్తారో చేయండి. ఏమన్నా చేసుకుంటా.
నిన్నటి నుంచి అన్నం లేదు.
నువ్వే
నేనే.
ఫోన్లో మాట్లాడతాను వీలే.
కొట్టేది మా మాట్లాడితే కొట్టేది, చంపేది మా మామ.
విలేజ్ నడువు, విలేజ్ పిలిపించు.
ఈ భూమి కోసం మా ప్రాణాలు కూడా ఇంక ముప్పే మా బిడ్డలకి మాకి. మా మామని కొట్టిరి, మా మామని చెట్లు బీకిరి, అంతా బీకిరి, అన్ని నష్టాలు జరిగేదేనా మాకే?
ఇప్పుడు భూమి కావాలంటే భూములు వస్తున్నాయి, మాండ్లు అడ్డముండే మాండ్లు కోజాయి.
వీడు నాయుడు పిల్లోడు ఒకడు రామ్మూర్తి, రాజేస్వామి, గురుమిట్టప్ప కొడుకు శంకర,
ఇంక నేను నా తమ్ముడు మా
భూమిలోకి రావాలన్నా కూడా
10 మనుషులు నాయకులు
ఇంట్లో ఉండేది.
భయమే మాకి.
మా తాత చచ్చిపోయాడు, ఇంక మేమే అడ్డుపడేది.
వచ్చి రైతుల తాగి మాటలు కోసి మాకు అడ్డు కోర్టులో
నేను దేవునితో పాలే, మీరు ఒక్క ఎవిడెన్స్ చూపించండి.
వ్యతిరేకమేనా అసలుకి? సరే, మా సపరేట్
నేను అందుకే ఒక పక్క
సార్,
రోడ్డు
పోతానే ఉన్నాను.
నేను ఎవరు సత్యం చేయమని చేస్తాను సార్? ఆయనతో ఫోన్ మాట్లాడుతున్నాడు, రాయిలు పెడుతున్నాడు సార్.
నేను ఎంటర్ కాకూడదనే చెప్పినాను. నేను అన్న ఫోన్ చేస్తే కూడా చెప్పినాను. గవర్నమెంట్ భూమి వాళ్ళు వదిలేసి.
మాండ్లు కుదురుతాను ఎవరన్నా కానీ మాటలు కుదురుతాను. మాటలు అంటారా ఏమన్నా? మాటలు ఏమన్నా అంటారేమో? నడు ఎత్తి ఈ ఎత్తు తోలుకోపాలరా నా ఏం నిజమో తప్పనా?
వచ్చిన వాళ్ళంతా కొట్టేదే కొట్టేస్తే ఏం చెప్తారు?
ఎవరికైతే ఎవరు సొమ్ము అయితే కాదన్నా, మేము వదిలేదని అంటే రోడ్డు కుదరకుంటే మమ్మల్ని అడగల ఎవరన్నా కూడా. ఇప్పుడు
హైకోర్టు పేపర్లు చింపిండాడు.
మేము నాగిరెడ్డిపల్లి రోడ్డుకి మన్ను తోలుతాండ్రి. మేమంతా పోయి మా భూమిని టే ఉంది, మా భూమిలో ఏమి మన్ను గిన్ను తోలకూడదు అనేసి మేము అడ్డం పోయినాము. మళ్ళీ ఇంకా వీళ్ళు తోలేదే టిప్పర్లు కూడా తొక్కిస్తాం మిమ్మల్ని అని చెప్పి మేము ఎస్ఐ మేడంకి కంప్లైంట్ ఇచ్చినాము. మేడం గారు వచ్చి ఈ పక్క చేయొద్దండి, వాళ్ళ భూములు పట్టు, వాళ్ళ టే ఉంది, మీరు ఆ పక్క చేసుకోండి అని చెప్పినారు. కానీ వాళ్ళ ఊరు వాళ్ళంతా వచ్చి మమ్మల్ని కొట్టి హింసించి మా పిల్లలంతా ఈ పక్క ఆ పక్క దొబ్బి అంతా చేసినారు. రాత్రి వచ్చి మా చెట్లంతా నరికేసి మాకు నష్టం కలిగించినారు. ఇప్పుడు మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటాండేది. మాకు న్యాయం గాన జరగకపోతే మేము ఏమన్నా తీసుకొని పాలడాలు కానీ ఏమన్నా తీసుకొని మేము అందరూ చచ్చిపోతాము అనేసి మేము ఇదందరూ దేశంలో ఉండే వాళ్ళంతా చూసి, చంద్రబాబు నాయుడు గారు కూడా చూసి ఇది న్యాయమా అన్యాయమా అనేసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటాండేది. లేదంటే మేమంతా పనుకుంటాం, మా శవాల మీద రోడ్డు వేయని. ఇది అందరికి న్యాయం అయితే మాకు కూడా రోడ్డుకు వదిలిండాము, అన్ని వదిలిండాము, అన్ని వదిలినా కూడా మాకు అన్యాయం జరుగుతా ఉంది. ఇది అందరికీ న్యాయమేనా అనేసి మేము కోరుకుంటాండాము.
మాండ్లు పోయినారు, ఏం సార్ అనేది స్పెషల్ ఫోన్ చేస్తా, నాకు వర్క్ జరుగుతుందయ్యా, కుదరదయ్యా, నువ్వే ఇటుకు రావయ్యా అని అంటారు గవర్నమెంట్ అధికారి.
మాకు న్యాయం జరిగే వరకు మేము
మీరే చెప్పండి. స్పెషల్ ఫోన్ చేస్తే గవర్నమెంట్ అధికారి స్పెషల్ ఫోన్ చేసి ఇటు గ్రామాన్ని పిలిస్తే రావాలా వద్దా?
న్యాయం చేయాలి.
మీరే ఇటు
అంతా గౌడ్ చేయించినది పని అంతా.
వాళ్ళు మా ప్రాణాలు తీరని గ్యారంటీ ఏముంది మేడం? ఉండేది ఇద్దరు బిడ్డలు చంపేస్తే మేము ఎట్లా బతికేది? మా చెట్లే పూడ్చే.
నిన్న అంతమంది వచ్చి కొట్టినారు.
ఎవరుమా? మీకెవరి మీద అనుమానం ఉందమ్మా?
మా బిడ్డలు ఎట్లా పట్టుకొని కొట్టేది?
ఎవరి మీద అనుమానం ఉందా?
నాగిరెడ్డి పనులు వాళ్ళు కిషోర్ కూడా చేపిస్తా ఉండేది, ఇదంతా కిషోర్ కూడా చేపిస్తా ఉండేది. మా మీద చాలా కుట్రుంది, మా బిడ్డల మీద కన్నా మా ఇంటి మీద మా భూమి మీద కన్ను పడిపోయింది.
మేడం, రేపు ప్రాణాలు పోతే కూడా ఇంతేనా మేడం? మీరు చెప్పండి మేడం. కాదు మేడం, ఇప్పుడు మాటలే నైట్ తీయన్నారు, రేపు మన ప్రాణాలు తీస్తే కూడా అంతే కదా?
మమ్మల్ని ప్రాణాలు కొట్టి చంపేసింటే కూడా మాకు దిక్కు లేదు మేడం, మాకు ఏడ న్యాయం జరగలేదు.
అంటే ప్రాణాలు తీసినప్పుడు చనిపోయినా చెప్తారా?
సార్ ఏం సార్ బాట్లో మాకు న్యాయం చేసేదాకా మేము రోడ్లు మేము రోడ్లో లేము.
సార్, మీరు
మేము
నేనున్నాను, నేను చెప్తాను కదా, ఎవరు చేసినా నేను చెప్తాను, కొంచెం టైం.
మేము ఉండేది 7 మనుషులే. చింపాంజీలే 7 మనుషులు ఉన్నాం సార్. వీళ్ళే మేడం.
నిన్న ఈడ రోడ్డుకి మన్ను తోలుతాండ్రి. మా భూమిలో మేము టే తెచ్చినాము హైకోర్టుకు పోయేసి. మాకి హైకోర్టులో ఏదో పరిష్కారం అవుతుంది అనేసి మేము చెప్తే మా భూమి పట్టు మన్ను తోలొద్దండ, ఏం చేయొద్దండ, మేము ఇట్లా టే తెచ్చి పెట్టుకున్నాము అనేసి కంప్లీట్ ఇచ్చి మేడం వచ్చి, ఎస్ఐ మేడం వచ్చి వాళ్ళ భూమి పట్టు చేయొద్దండ, ఆ పక్క చేసుకోండి అని చెప్పినారు. మా భూమి దగ్గర మేము కూర్చోంటిమి, టిప్పర్లు మన్ను తోలుతాండ్రి. మేము మా పిల్లలంతా కూర్చోంటిమి. వాళ్ళు వచ్చి మీరు కూర్చొని ఉన్నా కూడా మీ మీద కూడా ఎక్కిచ్చేదే, మీ శవాల మీద కూడా రోడ్డు వేసేదే, మీరు ఏడ చెప్పుకుంటారో చెప్పుకోండి అంటే నిన్నంతా గొడవ పడుతుంది. మళ్ళీ మేడం ఎస్ఐ మేడం వచ్చినారు. వచ్చి వాళ్ళ భూమి పట్టు చేయొద్దండ, వాళ్ళు టే తెచ్చుకుంటారు, రేపు ఎంఆర్ఓ వస్తాడు, ఎంఆర్ఓ వచ్చి మాట్లాడిన తర్వాత వాళ్ళు పక్క చేసుకోండి అని చెప్పిరి. చేసుకుని మేడం చెప్పిన దానికి మళ్ళీ మా పిల్లల్ని స్టేషన్ దగ్గర తోడుకోబోయిరి. రాత్రి 10 వరకు ఆడే ఉండ్రి. మళ్ళీ ఇంక ఇంటికి పంపించి పోయి ఇంట్లో ఉండండి, ఏం గొడవలు పెట్టుకోవద్దండ, వాళ్ళకి కూడా నాగిరెడ్డిపల్లి వాళ్ళు కూడా చెప్పిరి వాళ్ళ పక్క ఏం చేయొద్దండి అని. అయినా కూడా వాళ్ళు వచ్చి రాత్రికి రాత్రే వచ్చి మిషన్లు తెచ్చి మా మాండ్లంతా కోసేసి మాకు నష్టం కలిగించినారు.
రాత్రులుగా వస్తే మాకు మనుషులు చంపే ఇక్కడ
ఇప్పుడు మా పిల్లోళ్ళు మా ఇంటైన వస్తానే ఉంటాడు, నీళ్ళు మోటార్ వేసేదానికి అన్ని ప్రాణాలు తీసేదా. ఇప్పుడు మాండ్లు కోసిండారు, ప్రాణాలు తీరని గ్యారెంటీ ఏం లేదు.
మా భూముల దాకా వచ్చాక భయంగా ఉంది.
మా ప్రాణాలకే ముప్పు ఉంది.
మా భూముల భయంగా ఉంది.
ఇప్పుడు మా భూమి దగ్గరికి వచ్చాకే మాకు భూమి దగ్గరికి మాకు భయం వేస్తా ఉంది. ఇంత నష్టం కలిగించిండారు, అందరూ చూడల్లా ఇది తప్ప ఒప్ప అనేసి అందరూ దేశ ప్రజలంతా చూసి ఇది న్యాయమా అన్యాయమా అని చూసి మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటాం.
మాండ్లు కోసే కూడా మా గొంతులు కోసే ఇది అయిపోయారు.